బాలు ఇంటికి రాగానే మీనా బయట కూర్చుని ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి మీనా మన గదిలోనికి వెళ్ళలేదా, ఎందుకు నువ్వు ఇక్కడే కూర్చున్నావు అని చెప్పి బాలు మీనాని అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే లేదండి లోపల మనోజ్ పడుకున్నాడు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బాలుకి చాలా కోపం వచ్చి ఏది ఏడువాడు ఎక్కడ ఉన్నాడు పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటు అంటూ ఉంటాడు. దాంతో బాలు బాలుని అయితే మీనా అలాగే ప్రభావతి వాళ్ళిద్దరూ ఆపుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న రోహిణి అయితే ఆ మనోజ్ ఉన్న గదిలోనికి వెళ్ళి తలుపు డోర్ గడపెట్టుకుని అక్కడే అలా కూర్చుంటుంది. ఇక మనోజ్ అయితే నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతూ ఉన్న మనోజ్ని చూసి అక్కడ ఉన్న రోహిణి చాలా భయపడుతూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే లేదు ఆ రూ ఆ గది మనది, మనం వెళ్ళి పడుకుందాం పద, వాడు ఫుల్గా పడుకున్నట్టున్నాడు, వాడికి పడుకున్నట్టు నటిస్తున్నాడు వాడు, వాడేం పడుకోలేదు పద ఇప్పుడే వెళ్ళి వాడు అంతు చూస్తానని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అది విని ప్రభావతి అలాగే మీనా వాళ్ళిద్దరూ కూడా బాలుని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయినా సరే బాలు ఆగకుండా మనోజ్ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే గడపెట్టి అక్కడే అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బాలు వచ్చి డోర్ కొడుతూ రారా బయటకు రారా రారా బయటకు రా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అది చూసి మీనా ప్రభావతి వాళ్ళిద్దరూ కూడా ఏమండి ఆగండి ఆగండి రే ఆగరా అంటూ వాళ్ళిద్దరూ ఆపుతూ ఉంటారు. అయినా సరే ఆగకుండా బాలు మనోజ్ రా మనోజ్ని బయటకు రమ్మని డోర్ కొడుతూ ఉంటాడు. ఇక ఇదంతా తట్టుకోలేక రోహిణి అయితే బయటకు వచ్చి అడుగుతూ ఉంటుంది, ఏంటి ఏంటి ఇక్కడ గొడవ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏడువాడు వాడు పడుకున్నట్టుగా నటిస్తున్నాడు, నాకు ఆ విషయం తెలుసు, మర్యాదగా వాడిని బయటకు రమ్మను అని చెప్పి బాలు మనోజ్ రోహిణితో అంటాడు. ఆ మాట విని రోహిణి అయితే లేదు ఆయన పడుకున్నారు, చాలా గాఢ నిద్రలో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సత్యం వస్తాడు. సత్యం వచ్చి ఏమైంది ఏమైంది ఈ గొడవ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే బాలు అయితే చూడండి నాన్న మీరైనా చెప్పండి, రూల్ ప్రకారం ఆ గదిలో పడుకోవాల్సింది మేము, కానీ వాడు మాత్రం వచ్చి అక్కడ పడుకున్నట్టుగా నటిస్తున్నాడు, ఈవిడేమో వెళ్ళి గడపెట్టేసుకుంది, వీళ్ళు ఇదంతా కావాలనే చేస్తున్నారు, మేము బయట పడుకోవాలా అని చెప్పి బాలు అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా వాడు షాప్ దగ్గర పనిచేసి బాగా అలసిపోయి ఇక్కడికి వచ్చాడ్రా, ఎందుకురా నువ్వు వాడిని ఇబ్బంది పెట్టకురా, వాడు ఈ రోజుకి అక్కడే పడుకుంటాడు లేరా, మీరు బయట పడుకోండి అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట విని రోహిణి అయితే చాలా సీ అలా బాలు వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. దాంతో బాలు అయితే లేదు మేము బయట పడుకునే ప్రసక్తే లేదు, వాడు బయటకు రావాలి, మేము అక్కడ పడుకోవాలి అని చెప్పి బాలు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి అయితే మీనాను చూసి ఏంటే అలా గుడ్లు అప్పగించుకొని చూస్తున్నావు, వాడు ఇంత గొడవ చేస్తుంటే ఆపాలని నీకు అనిపించలేదా అని చెప్పి ప్రభావతి మీనాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మీనా అయితే ఏంటత్తయ్య మీ చెవులేమైనా పోయాయా, కళ్ళేమైనా కనిపించడం లేదా, నేను కూడా ఆపుతున్నాను కదా, మీకు కూడా వినిపించటం లేదా, నేను కూడా మీతో పాటు ఆపుతున్నాను, అయినా ఈ గొడవంతా నాకెందుకు, మీ గొడవలేవో మీరే పడండి, నాకు ఇదంతా అనవసరం, అయినా ఇతని దగ్గరకు వచ్చి ఇతన్ని ఆపడం కూడా తప్పే, అయినా ఇదంతా చూసి కూడా మీరు ఇలా అంటున్నారు చూడండి, నా నాకు బుద్ధి లేదు, నేను ఆపడం నా తప్పు, మీ గొడవలేవో మీరే పడండి, నాకు అనవసరం అని చెప్పి మీనా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ప్రభావతి ఏంటి దీనికి ఎంత పొగరు, నన్నే ఎదిరించి మాట్లాడుతుందా అని చెప్పి ప్రభావతి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. దాంతో మీనా అయితే మీ గొడవలు మీరే పడండి, నాకు అనవసరం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.